సనత్కుమారుడి కల. దేవతలు ఇలా తపస్సు చేస్తూ ఉండగా ఒక చిత్రం జరిగింది. అదేమిటంటే, ఒకసారి బ్రహ్మదేవుడు తన మానసపుత్రుడు మహాజ్ఞాని అయిన సనత్కుమార మహర్షిని చూడాలనిపించి ఆయన తపస్సు చేస్తున్న వృషభ పర్వతానికి వచ్చాడు. సనత్కుమారుడు బ్రహ్మను గౌరవించి ఆసనాన్ని అలంకరించమన్నాడు. ఇద్దరూ పరస్పరం అనేక విషయాలు చర్చించుకున్నారు. బ్రహ్మ సనత్కుమార ఋషిని సాధన ఎలా జరుగుతుంది అని మాటలలో మాటగా ప్రశ్నించాడు. అప్పుడు సనత్కుమారుడు, తండ్రి, నీ అనుగ్రహంతో అంతటా బ్రహ్మను దర్శించిన నాకు సాధన విషయంలో ఏ లోపమూ లేదు. కానీ ఈ మధ్యనే నాకు ఒక వింత కల వచ్చింది. ఆ కలలో మహర్షినైన నేను చేతిలో శక్తి ఆయుధాన్ని ధరించి భీకరమైన యుద్ధాన్ని చేస్తూ మహావీరులైన అనేక మంది రాక్షసులను సంహరించాను. తారకాసురుడు కూడా నా చేతిలో సంహరింపబడ్డాడు. నిద్ర నుండి మేల్కొన్న నాకు కలలో చూసింది గుర్తుకు వచ్చి నవ్వు వచ్చింది. కలే కదా, కొట్టిపారేద్దాంలే, మరిచిపోదాంలే అనుకున్నాను. కానీ ఇదే కల ఈ మధ్య మాటిమాటికి వస్తుంది. విశ్రాంతికి వెళ్ళాలంటేనే భయమేస్తుంది. జ్ఞానినై కలను గురించి అడుగుతున్నానని అనుకోకపోతే ఈ కలకు గల అంతరార్థాన్ని, ఇలా తరచూ అదే కల రావడంలో గల రహస్యాన్ని నాకు వివరించగలవు అని విన్నవించుకున్నాడు. అప్పుడు బ్రహ్మదేవుడు చిన్నగా నవ్వి ఇలా అన్నాడు. సనత్కుమార, గడిచిన మన్వంతరంలో కూడా నీకు ఇటువంటి కలే వచ్చింది. సనత్కుమార, నువ్వు గత జన్మలో వేదాధ్యయనం చేస్తూ దేవాసుర యుద్ధాన్ని గురించి చెప్పే ఒక అధ్యాయాన్ని వల్లెవేస్తూ దేవాసురుల యుద్ధాన్ని గురించి ఆలోచిస్తూ నేను రాక్షసులందరినీ గెలిచి దేవతలకు తిరిగి ఐశ్వర్యాన్ని సంపాదించి పెడతాను అని సంకల్పించావు. ఆ సంకల్పమే నీలో బలంగా నాటుకుపోయింది. యజ్ఞాల చేత తప్తులై వరప్రదానం చేసేవాళ్ళు దేవతలు. వారిని జయించి వారి ఐశ్వర్యాన్ని స్వాధీనం చేసుకోవాలి అనుకునేవారు అసురులు. నీకు దేవతల యందున్న గాఢమైన అభిమానం చేత ఈ అసురులందరినీ నేనే సంహరించాలి అని ఆవేశపడ్డావు. ఆ సంకల్పం నెరవేరటానికై గత జన్మలో వైశ్వానర ఉపాసన కూడా చేశావు. తరువాత మరణించావు. నీ ఉపాసనకు ఫలంగా నాకు మానసపుత్రుడిగా జన్మించావు. ఆ జన్మాంతర సంస్కారమే ఈ జన్మలోనూ నిన్ను వదిలిపెట్టకుండా ఉంది. నీవు ఎంత నిర్లిప్తుడివైనా దేవకార్యం నీచేత చేయించాలని, నిన్ను తన పుత్రుడిగా పొందాలని పరమశివుడు సంకల్పించాడు. కనుక నీ కల సత్యం కాబోతున్నది. కొద్ది రోజులలోనే ప్రారంభం కాబోతున్న దేవదానవ యుద్ధంలో తారకాసురుని సంహరించి దేవసేనాపతివి కావటానికి సిద్ధం కా అని అన్నాడు.
అప్పుడు సనత్కుమారుడు, తండ్రి, మీరు చెప్పినది ఎలా సాధ్యపడుతుంది? పరతత్వ సాక్షాత్కారంతో జీవన్ముక్తుడనైన నేను మళ్ళీ జన్మించడం ఎలా సాధ్యం? అన్నీ తెలిసిన మీరు ఈ విషయాన్ని నాకు తెలపండి అని ప్రార్థించాడు. అప్పుడు బ్రహ్మ, సనత్కుమార, నువ్వు కర్మాధీనులైన ఇతరులలాగా కాక స్వేచ్ఛతోనే జన్మను స్వీకరిస్తావు. కనుక నీకు దేనితోనూ బంధముండదు. జరగవలసింది నీ సంకల్పంతోనే జరుగుతుంది అని చెప్పి బ్రహ్మ అంతర్ధానమయ్యాడు. సనత్కుమారుడు ఎప్పటిలాగానే సమాధిమగ్నుడయ్యాడు. దేవతల ఉపాయం. తపస్సులో ఉండగా ఇంద్రుడికి మెరుపులాంటి ఆలోచన వచ్చింది. తక్షణమే దేవసభను ఏర్పాటు చేసి ఆ సభలో మన్మధుణ్ణి స్మరించాడు. ఇంద్రుడంతటి వాడు తనను స్మరించేసరికి మన్మధుడికి పట్టరాని సంతోషం కలిగి దేవసభకు వచ్చాడు. మన్మధుడు వచ్చేసరికి దేవేంద్రుడి 1000 కళ్ళు ఇతర దేవతలను వదిలేసి మన్మధుడి మీదే పడ్డాయి. రాజులకు తమ పని బట్టి ఆశ్రితుల మీద గౌరవం మారిపోతూ ఉంటుంది కదా. ఈ గౌరవం చూసి మన్మధుడు ఉబ్బిపోయాడు. ఏది కావాలన్నా చేస్తాను అని ప్రగల్భాలు పలికాడు. ఆ ప్రగల్భాలలో పినాకపాణి అయిన శివుడి మనస్సును కూడా చలింపచేస్తాను అన్నాడు. ఈ మాట కోసమే ఎదురు చూస్తున్న దేవేంద్రుడు సింహాసనం నుండి టక్కున కిందకు దూకి పాదపీఠం మీద కూర్చుని, అవునయ్యా మన్మథ, నాకు కావాల్సినది కూడా అదే అని అంటూ దేవకార్య సాధన కోసం శివుడిని పార్వతీ ఆకర్షణలో పడేటట్లు చెయ్యమని ఇంద్రుడు మన్మధుడిని కోరాడు. మన్మథ దహనం. మన్మథుడు పొంగిపోయి హిమాలయం చేరాడు. చేరుతూనే తన మిత్రుడైన వసంతుడి సహాయంతో ఆ ప్రాంతమంతా వసంత ఋతువు వచ్చేటట్లు చేశాడు. అది చూచి ప్రమదగణాలు ఆనంద కలకలం చేశాయి. ప్రమదగణాలలో కలిగిన ఈ మార్పును చూసి నంది నోటి మీద వేలు వేసుకుని నిశ్శబ్దమని అందరినీ అదిలించాడు. దాంతో చుట్టుపక్కల ప్రాణులన్నీ బిగుసుకుపోయి గోడపై గీసిన బొమ్మలాగా ఉండిపోయాయి. మన్మథుడు ఇది గమనించి ఒక పొదచాటున చేరి శివుడిని పరిశీలించసాగాడు. కానీ మన్మధుడికి భయం వేయసాగింది. ఇంతలో పార్వతి విలాసంగా అక్కడికి వచ్చి శివుడికి పువ్వులు అందించసాగింది. ఆమెను చూసేసరికి మన్మధుడికి మళ్ళీ ధైర్యం పుంజుకొని ధనస్సును నిండుగా లాగి ఒక బాణం వేశాడు. వెంటనే శివుడంతటి వాడి మనస్సు కొంచెం చలించి parvathi devi వంక చిరునవ్వుతో చూడసాగాడు. అది చూసి పార్వతి ఉప్పొంగిపోయి సిగ్గులు ఒలకబోసింది. ఇంతలో శివుడు బలవంతంగా గుక్క తిప్పుకొని తన మనస్సు చలించటానికి కారణమేమా అని చుట్టూ చూశాడు. అంతే, పొదల్లో దాగి ఉన్న మన్మధుడు కనిపించటం, శివుడి కనుబొమ్మలు ముడిపడటం, మూడవ కన్ను తెరుచుకోవటం, అగ్నిజ్వాల మన్మధుడిపై ప్రసరించటం, మన్మధుడు బూడిద కావడం క్షణాలలో జరిగిపోయాయి. దేవతలంతా క్రోధాన్ని ఉపసంహరించుకోమని శివుణ్ణి ప్రార్థించారు. రతీదేవి మూర్ఛపోయింది. parvathi devi బిత్తరపోయింది. శివుడు ఇక భూలోకమే వద్దని తన పరివారంతో సహా అదృశ్యమైపోయాడు.